అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దాంట్లో నమ్మకంతో చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మిత్రుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్లుగా పరిష్కారం కాని సమస్యల్లో కదలిక వస్తుంది మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మసిద్ధి కలదు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది మొహమాటాన్ని దరిచేయనివ్వద్దు గతంలో నిర్లక్ష్యం చే అనారోగ్య సమస్యల తెలుగున వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమయ పాలనతో ముందుకు సాగుతారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు అదేవిధంగా పట్టుదలతో మరుగులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది కీలక నిర్ణయాలు తీసుకోవడం లో తోటివారి సహకారం లభిస్తుంది విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఆర్పంచుకుంటారు మనోబలంతో చేసే పనులు సిద్ధిస్తాయి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట చేస్తుంది కాలమై కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలు అందిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు శుభకాలం అనే చెప్పవచ్చు సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవును అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది పనుల్లో జాప్యం తొలగిన కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు నిజమవునం విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం అనుకున్న దాన్ని సాధిస్తారు మనోబలంతో విజయాలను అందుకుంటారు ప్రతిభతో విజయాలను సాధించారు అదృష్టం వరిస్తుంది ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలను పరిష్కరిస్తారు గృహ వాహన యోగాలు ఏర్పడడం మొదలు పెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు బుద్ధిబలంతో సమస్యలు తొలగన గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవనం అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడడం ప్రయాణాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు శ్రమ తగ్గుతుంది బంధువులతో వాదనలకు చాలా మంచిది అధికారులను మెప్పిస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరుగును స్థిరాస్తి వివాదాలు ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు అందిన సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువులు కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఆనందంగా ముందుకు సాగుతారు చేపట్టినటువంటి పనులు సజావుగా పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి ఉద్యోగాలు లాభసాటిగా సాగడం సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన ముందు బాధ్యులను వసూలు చేస్తారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన చిన్ననాటి మిత్రులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని ప్రారంభించి లాభాలను అందుకుంటారు ఆదాయ మార్గాలు పెరిగిన స్వస్థాన ప్రాప్తి కలదు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి కీర్తిని కలిస్తారు ఇష్టదైవ ఆరాధన అనుకూలమైన త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు